చలిచీమల్లాగా గట్టి పట్టుదలతో పనిచేస్తే పదిహేడు పార్లమెంటు స్థానాలు మనవే అని మెదక్ పార్లమెంటు అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. తెలంగాణలో అధికారంలో లేనప్పటికీ గజ్వేల్ కొమరవెల్లికి రైలు తీసుకొచ్చామన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రంలో రంగనాయక స్వామి ఆలయంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం బీజేపీ బూత్ కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మొదటిసారి రెండు వందల డెబ్బై మూడు సీట్లు, రెండవసారి మూడు వందల మూడు సీట్లు సాధించి మోదీ ప్రధాని అయ్యారన్నారు. ముచ్చటగా మూడవసారి నాలుగు వందల మూడు పార్లమెంటు స్థానాల్లో విజయం కోసం భాజపా కార్యకర్తలు పనిచేయాలన్నారు. పుష్కర కాలం పాటు ఉద్యమం చేసి పదేళ్లు అధికారంలో ఉన్నప్పటికీ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే నాయకుడే బీఆర్ఎస్ పార్టీలో లేడా అని ప్రశ్నించారు. స్థానికులకు కాదని ఇతర జిల్లాల నాయకులకు టికెట్లు ఇస్తున్నారన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, మర్కుక్ మండల అధ్యక్షులు బాలరెడ్డి, బూత్ కమిటీ బాధ్యులు పాల్గొన్నారు.
సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ప్రజలకు పోయింది భారతీయ జనతా పార్టీ. అందుకనే రెండు వందల డెబ్బై మూడు గెలిస్తే మోడీ గారు మీరు చేసే మంచి పనులకు రెండు వందల డెబ్బై మూడు చాలతలేవు అని చెప్పి రెండోసారి పోటీ చేస్తే మూడు వందల మూడు ఇచ్చారు. ఈ ఐదేళ్లలో ఆయన చేసిన పనులు చూసి మూడు వందల మూడు చాలతలేవు సార్ నీకు నాలుగు వందల మూడు ఇస్తాము అని చెప్తున్నారు. అందుకని మీ ఊర్లో నువ్వే మోడీ అనుకోవాలి, మీ ఊర్లో నువ్వే అమిత్ షా అనుకోవాలి, మీ ఊర్లో నువ్వే రఘునందన్ రావు అనుకోవాలి. వంద సీమలు గట్టిగా అనుకుంటే కదులుతుందా నాగుంబాం? మనం ఇలా చలిసీమలమే కావచ్చు, మనం గట్టిగా పట్టుబడితే తెలంగాణలో పదిహేడు పార్లమెంట్లు ఎవరు గెలుస్తారా?